Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
CMD NEWS ప్రేక్షకులకి, వీక్షకులకి, కావలి నియోజకవర్గం ప్రజలకి, కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. Welcome to C M D news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సందర్భంగా మీకోసం సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు రాయపాటి దిలీప్ కుమార్ ఆధ్వర్యంలో అధ్యక్షులు ఎండి ఆజాం సహకారంతో కావలిలోని శివరామ సుబ్బయ్య గిరిజన కాలనీలోని గిరిజనులకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. గౌరవ అధ్యక్షులు ఎస్కే బాషా ప్రసంగిస్తూ ఈ చలికాలంలో పేద గిరిజనులకు దుప్పట్లు పంపిణీ చేయడం సంతోషకరమైన విషయమని, మీకోసం సేవా సంస్థ పేద బడుగు బలహీన వర్గాల వారికి ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నారని, అలాగే బ్లెస్డ్ హోమ్ ఏర్పాటు చేసి పేద పిల్లలను చేరదీసి వారి జీవితాల్లో వెలుగులు నింపుతున్నారని అభినందనీయమని తెలిపారు. పై కార్యక్రమంలో రత్నమ్మ ఫౌండేషన్ అధ్యక్షులు M V Prasadarao, time to help trust Nandapati Ramesh, happy సేవా సంస్థ సయ్యద్ గనీ బాషా, ఘంటసాల రామచంద్రయ్య, విశ్రాంత librarian C H Prabhakar, M Nagaraju, Likhith, S D Naushad తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు ఎండి ఆజాం గారి సహకారంతో కావలి పట్టణంకి దూరంగా ఉన్నటువంటి శివరామ సుబ్బయ్య కాలనీలో ఉన్నటువంటి పేదలకు చలికాలం కావడం వల్ల వాళ్ళకి కొంత మేర ఏదో ఒక రూపంలో సహాయం చేయాలనే ఉద్దేశంతో వారి కొరకు దుప్పట్లు తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ ఉండే నిరుపేదలు ఈ వీళ్ళకి అనేక సార్లు మేము మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు చేపట్టాం. సో నమస్కారం.
మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు ఎండి ఆజాం గారి సహకారంతో కావలి పట్టణంకి దూరంగా ఉన్నటువంటి శివరామ సుబ్బయ్య కాలనీలో ఉన్నటువంటి పేదలకు చలికాలం కావడం వల్ల వాళ్ళకి కొంత మేర ఏదో ఒక రూపంలో సహాయం చేయాలనే ఉద్దేశంతో వారి కొరకు దుప్పట్లు తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ ఉండే నిరుపేదలు ఈ వీళ్ళకి అనేక సార్లు మేము మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు చేపట్టాం. సో.
మీకోసం సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు రాయపాటి దిలీప్ కుమారి ఆధ్వర్యంలో శివరాం సుబ్బయ్య గిరిజన కాలనీలోని నిరుపేద గిరిజనులకు ఆ సంస్థ అధ్యక్షులు ఎడ్డి ఎండి ఆజాం గారు వారి యొక్క దాతృత్వంతో మరి ఇప్పుడు ఈ రోజులన్నీ కూడా చలితో వణుకుతూ ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భం. ఈ నేపథ్యంలో ఈ జనవరి ఒకటో తేదీన నూతన సంవత్సర సందర్భంగా వారందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలుపుతూ ఆజాం గారి యొక్క దాతృత్వంలో వారి అందరికీ కూడా మంచి దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. అచ్చట పుట్టిన చింత చిగురు కూడా చావే అన్నట్టు మీకోసం సేవా సంస్థ ఒక మంచి సామాజిక సేవా సంస్థ, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎందరో మన్ననలు పొందుతూ ఈరోజు ముందడుగులో ఉంది. కాబట్టి దిలీప్ కుమార్ యొక్క సేవాభావం చాలా గొప్పది. ఆయన ఎన్నో ఇప్పటికీ సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, చేస్తారు కూడా. మరి ఆ సంస్థలో ఉన్న ప్రతి సభ్యుడు కూడా మీకోసం సేవా సంస్థ కోసం అహర్నిశలు కష్టపడుతున్నారు, సామాజిక సేవ చేస్తున్నారు, ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ అందరి మన్ననలు కూడా పొందుతున్నారు. కాబట్టి ఈరోజు చాలా సంతోషకరమైన విషయం. మరి పేద గిరిజనులు వాళ్ళు ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, బాధలు పడుతూ ఎన్నో సమస్యలు ఎదుర్కొన్న సందర్భం. గతంలో కూడా దిలీప్ గారు వారి ఎన్నో రకాల ఆ దాతృత్వంతో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు కూడా ఆ గిరిజనుల కాలంలో చేయడం జరిగింది. ఈరోజు కూడా మేమందరం కూడా హ్యాపీ సేవా సంస్థ, మరి Ratnamma foundation, time to help Ramesh, Ghantasala Ramachandraiah గారు, తర్వాత అజాబ్ గారు, తర్వాత ప్రభాకర్ గారు, మరి నేను నేను స్వచ్ఛంద సంస్థల గౌరవాధ్యక్షుని భాష, అట్లాగే దిలీప్ కుమార్ గారు, మేమందరూ కూడా వచ్చి ప్రభాకర్ గారు, తర్వాత నాగరాజు గారు ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ పేరు పేరున తెలుపుతూ రాబో రోజుల్లో కూడా మరెన్నో సామాజిక సేవా కార్యక్రమాలు, మరి ఎంతోమంది పేద బడుగు బలహీన వర్గాలకు సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తాము, చేయబోతామని కూడా మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.